హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ, ఇంటర్నెట్ డేటా కేవలం మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే. పూర్తి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. BSNL మూడు వందల ఇరవై ఒక్క రూపాయలతో రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. అయితే భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ కస్టమర్లకు ఆకర్షణీయమైన ప్యాకేజీలు అందిస్తూ తనదైన ముద్రను వేసుకుంది. BSNL మూడు వందల ఇరవై ఒకటి మాత్రమే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో రీఛార్జ్ ప్లానింగ్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది జే జియో, ఎయిర్టెల్, విఐ కంపెనీలు ఇప్పటివరకు ప్రకటించలేదు. ఈ BSNL మూడు వందల ఇరవై ఒకటి ప్లాన్ వివరాలు ఏంటో తెలుసుకుందాం. BSNL మూడు వందల ఇరవై ఒకటి రీఛార్జ్ ప్లాన్ ఏడాది పాటు వ్యాలిడిటీ వస్తుంది. కానీ ఈ ప్లాన్ కేవలం తమిళనాడులో ఉన్న పోలీస్ ఆఫీసర్లకు అందుబాటులో ఉంది. ఇందులో అన్లిమిటెడ్ సియూజీ కాల్స్ పొందుతారు. కేవలం చెన్నై, తమిళనాడు ప్రాంతంలో ఉన్నప్పుడు మాత్రమే యాక్సెస్ చేసుకోగలుగుతారు. ఈ BSNL రీఛార్జ్ ప్యాక్లో అన్లిమిటెడ్ ఫ్రీ కాలింగ్ కేవలం ఇద్దరు పోలీస్ ఆఫీసర్లకు మాత్రమే కాలింగ్ చేస్తున్న సౌకర్యం కలదు. అయితే నాన్ పోలీస్ ఆఫీసర్లు కూడా కాల్ చేసుకోవచ్చు, కానీ దానికి తగిన ఛార్జీలు వసూలు చేస్తారు. BSNL లోకల్ కాల్స్కి సెవెన్ పైసా నిమిషానికి ఛార్జ్ చేస్తారు. ఎస్టీడీ కాల్స్ విషయానికి వస్తే పదిహేను పైసలు కొన్ని నిమిషానికి వసూలు చేస్తారు. దీంతోపాటు రెండు వందల యాభై ఎస్ఎంఎస్లు ఉచితం, నెలకు ఫిఫ్టీన్ జీబీ ఉచితంగా ఉంటుంది. వ్యాలిడిటీ ఏడాది పాటు ఉంటుంది. ఈ రీఛార్జ్ ప్లాన్ మీరు పొందాలనుకుంటే వెబ్సైట్ నుంచి సులభంగా రీఛార్జ్ చేసుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.